ప్రతి సంవత్సరం కొనుగోలు కేంద్రాలు మనము ప్రారంభోత్సవాలు చేసుకుంటాము మరి దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి తోట మండలి హెడ్ క్వార్టర్లో మరి ఆనవాయితీగా ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది మరి మా రైతులందరికీ కూడా మీరు ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వం మరి అన్ని గ్రామాలలో కూడా మరి ఇప్పుడు ఈ సంవత్సరము చాలా పంట పండుతుంది దీనికి దృష్టిలో పెట్టుకొని మరి అధికారులు మరి గోడాములు సరి ఉన్నాయా లేవా మరి రైస్ మిల్లర్లతో మీటింగ్ పెట్టుకొని మరి అన్ని గ్రామాలల్లో ఎక్కడెక్కడ ఐకేపీ కానీ మరి ఇంకా మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించిన కొనుగోలు కేంద్రాలలో రివ్యూ మీటింగ్ పెట్టుకొని మరి సరియైన సమయంలో మరి వాటికి సంబంధించిన బ్యాగులు కానీ ఇతరాత్రా ట్రాన్స్పోర్ట్ కానీ అవన్నీ కూడా ఏర్పోర్టు చే ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నేను వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు బాగుపడి చెర్లు కుంటలు నిండి మరి రోగాలు కూడా రాలేదు మరి వరి ధాన్యము మరి ఈసారి ఎక్కువ వండే అవకాశాలు ఉన్నాయని చెప్పి మరి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు మరి దానికి అనుగుణంగా మరి ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది మరి చివరిగా మరి ఏమవుతుందంటే లాస్ట్ మినిట్ల మరి రా ఒక ఊర్లోనేమో లారీలు రాలేదు అంటారు ఒక ఊర్లే రైస్ మిల్లర్ల అన్లోడ్ కాలేదు అంటారు మరి నానా అవస్థలు పడతారు ఇది అన్ని అన్ని గ్రామాలల్లో ఇది ఉండాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా మరి అదే విధంగా ఈరోజు మక్కజొన్న కొనుగోలు కేంద్రంలో ఎక్కడ కూడా కొనట్లేదు గతంలో ఎప్పుడు కూడా మరి మక్కజొన్న కొనేది ఇరవై నాలుగు వందలకు రేటు కూడా ఉండేది గతంలో పాత రేటు మరి ఇప్పుడు రేటు కూడా పెరిగింది మరి ఈ రోజు మక్కజొన్న కేంద్రాలు మరి వచ్చి రోడ్ల మీద మక్కజొన్నలు ఎండవోసుకుంటున్నారు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కొనట్లేదు మరి ఇప్పుడు ఇంకా వరి ధాన్యం ఇంకా అందుబాటులోకి రాలేదు మరి ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే మక్కజొన్నలు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా మొన్న కూడా మేము మక్కజొన్న కేంద్రాల దగ్గర పోయి రైతులు నడితే మేము లాస్ట్కు పదిహేడు వందలకు పద్దెనిమిది వందలకు కోల్ ఫామ్లలో అమ్ముకుంటున్నాం సార్ మాది మక్కజొన్న కొందరాలు ఎక్కడ కూడా ప్రభుత్వం కొనట్లేదు మార్పు వాళ్ళు కొంటమంటే ఉండి వరకు కొనట్లేదు అని చెప్పి రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు మరి ముఖ్యంగా ఇప్పుడు వడ్ల కంటే ముందు మరి ఈ మక్కలు కొనాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది మరి ముందుగా మక్కజొన్నలు కూడా కొనాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా అధికారులు కానీ కలెక్టర్ కానీ వెంటనే మరి మక్కజొన్నల మీద ప్రకటన చేసి ఎప్పటి నుంచి కొంటారో చెప్పాల్సిందే కూడా రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాను సార్ మరి ఇది కాకుండా మరి సన్న ధాన్యాన్ని కూడా ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి గతంలో మరి ప్రకటించిండ్రు మరి ఇప్పటి వరకు కూడా సన్న ధాన్యానికి ఐదు వందల రూపాయలు ఎక్కడెక్కడో ఆనవాయితీగా పడ్డాయి తప్ప పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా వరలేదు మరి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు అన్నీ కూడా మరి సరైన సమయానికి కొనాల్సిందిగా మరి చాలా ప్రాంతాలలో పెట్టుకోవడానికి గోడామ్స్ కూడా లేవు గతంలో ఎన్నో గోడామ్స్ కట్టినాం మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క గోడాము ఒక ఇప్పటివరకు ఫౌండేషన్ కూడా వేయలేదు మరి ఎన్ని గోడామ్స్ అంటే దాదాపు మా దుబ్బాక నియోజకవర్గంలో నూట నలభై నూట యాభై గోడామ్స్ కట్టినాం మరి అన్ని మండలాలల్లో గ్రామ స్థాయిలలో కూడా మరి ఇప్పటి వరకు అవి సరిపోతలేవు అప్పుడు అప్పుడు ధాన్యం తక్కువ వచ్చేది ఇప్పుడు ధాన్యం దానికి నాలుగు గంటలు పెరిగింది మరి గోడామ్స్ కూడా చాలా అవసరం ఉన్నది ఆ గోడామ్స్ కూడా మరి ఎంతైనా మరి ఈ ప్రాంతం రైతులకు సంబంధించిన మరి అందరు కూడా రైతుకు సంబంధించిన నియోజకవర్గం మరి గోడామ్స్ కూడా రిక్వైర్మెంట్ చాలా ఉన్నది కాబట్టి గోడామ్స్ కూడా అవసరం ఉన్నది మరి ఇది కాకుండా ఇప్పుడు వచ్చేది ఇప్పుడు పూర్తిగా వచ్చినాయి ఇప్పుడు కరెంటు చాలా అవసరం ఉంటుంది కరెంటు కూడా వస్తలే అని చెప్పి మరి రైతులు చెప్తున్నారు మరి అధికారులు కూడా విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు వెంటనే స్పందించి ఆ రైతులకు సంబంధించిన లాస్ట్ స్టేజ్లో ఇప్పుడు కరెంటు అవసరం నీళ్ళు వారకపోతే మరి పుల్ వస్తుంది కాబట్టి మరి ఆ కరెంటు కూడా పూర్తి స్థాయిలో ఇవ్వాలి దాదాపు పదిహేడు పద్దెనిమిది గంటలు కరెంటు వస్తే బాగుంటుంది ఇప్పుడు ఎనిమిది తొమ్మిది గంటల కంటే ఎక్కువ కరెంటు వస్తలేదని చెప్పి రైతులు చెప్తున్నారు మరి దాన్ని కూడా పరిశీలించాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నా ఏది ఏమైనా మరి రైతులకు సంబంధించిన విషయము ఈ రైతులకు సంబంధించిన విషయము మరి ఇక్కడ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు అందరం కూడా కష్టపడి రైతుల కోసం పనిచేద్దాం మరి ఈ రోజు మక్కజొన్నలు వరిధాన్యం వరిధాన్యం సంబంధించిన బోనస్ మరి విధంగా విద్యుత్తు వీటన్నిటి మీద కూడా మరి యాసంగి కూడా ఇది అయిపోగానే మరి వాటికి కూడా విత్తనాలు కూడా రెడీ పెట్టుకోవాలి మరి దా మన కల్తీ విత్తనాలు కూడా వచ్చే ప్రమాదం ఉన్నది ఈసారి ఎక్కువ పారకం ఎక్కువ అవుతుంది కాబట్టి మరి ఈ సంవత్సరం యాసంగి కూడా ఎక్కువ అధిక సంఖ్యలో మరి రైతులు నాట్లు వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు మరి వరి ధాన్యం కూడా విత్తనాలు కానీ ఫర్టిలైజర్ కానీ యూరియా కానీ మొన్నటి వరకు యూరియా ప్రాబ్లం ఉండే ఇప్పుడు యూరియా మళ్ళీ యాసంగి కూడా మరి ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని చెప్పి మరి రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు కొనుగోలు కేంద్రాలు అన్ని గ్రామాలలో కూడా ఇంకొక వారం పది రోజులు అన్ని కూడా వినియోగంలోకి వస్తాయి మరి అందరూ కూడా అధికారులు అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు కూడా క్రోడీకరించి పూర్తి స్థాయిలో ధాన్యాన్ని కొనాలని చెప్పి కోరుకుంటారు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ సోషల్ మీడియా కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ ఇప్పుడే డౌన్లోడ్ చేయండి Description Link.